Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పాలపల్ల కోడలు ఫ్రెండ్స్, మంచి సైజు ఉన్న మంచి అందమైన పాలపల్ల కోడలు అమ్మకానికి వచ్చాయి. ఇవి పల్నాడు జిల్లా క్రోసూరు మండలం నుంచి పంపించారు. తెల్లమేకల కృష్ణ యాదవ్ గారు మనకి వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. సో మంచి పాలపల్ల కోడలు అమ్మకానికి పెట్టారు తెల్లమేకల కృష్ణ యాదవ్ గారు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. చూస్తుంటే కోడలు సైజు మంచిగా ఉన్నాయి. వీటి వయసు కరెక్ట్గా ఒక సంవత్సరం లోపలే ఉందంట ఫ్రెండ్స్. సో సంవత్సరం కంటే చిన్న వయసు ఉన్న పాలపల్ల కోడలు అమ్మకానికి పెట్టారు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంక ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫోటో తీసి మన ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Video photos తీసి ఛానల్ నెంబర్కు పెట్టి డీటెయిల్స్ మొత్తం చెప్పండి. Thank you.